ఇవాళ ఈ వీడియోలో కొబ్బరి పాలు, అటుకులు, బాదం, పిస్తాతో లడ్డూ ఎలా చేయాలో చూపించబోతున్నాం. చాలా హెల్తీ లడ్డూ ఇది. పిల్లలు కాని పెద్దవాళ్లు కాని ఎవరైనా తినొచ్చు. ఈవినింగ్ స్నాక్గా పెడితే బాగుంటుంది. స్కూల్కి వెళ్ళి వచ్చాక పిల్లలకు ఇవ్వడానికి సూపర్. ఈ వీడియోలో మీకు అన్నీ కనిపిస్తాయి. అందరికీ నమస్కారం. మా channel Madurai couple in USA Telugu కి స్వాగతం. ఈ వీడియోలో మా తిరునెల్వేలి స్పెషల్ స్నాక్స్ ఒక్కొక్కటిగా మీతో పంచుకుంటున్నా. నా కూతురు నన్ను చూసి, అమ్మా ఒక వీడియో తీయి, మేము చూసుకుని చేస్తాం, మాకు కూడా ఈజీ అవుతుంది అనింది. ఎంత క్యూట్గా అనిందో. నేను అడిగా, ప్రిషా అమ్మ చేసిందే నచ్చిందా అంది. అమ్మా నువ్వు ఏం చేసినా బాగానే ఉంటాయి అని. నిన్ను ఇలాంటివి ఎవరు అంటారా? హృదయం పులకరించే మాట. చాలా హ్యాపీ అయ్యా. సరే, ఇక మనం ఈ రెడ్ అటుకులతో లడ్డు చేసేద్దాం. రెడ్ అటుకులు వైట్ అటుకుల కంటే హెల్తీ, ఇంకా మంచిది. ఇవి లైట్గా వేయించుకుని ఒక గ్లాసు కొలిచి పెట్టేసుకోవాలి. తర్వాత అన్నీ మిక్స్ చేద్దాం. అవును, పిస్తా కూడా వేసుకోవచ్చు. కొంచెం నట్లు వేసినా బాగుంటుంది. ఇవిగో ఈ గ్రీన్ పిస్తాలు. ఇది ఒక 100 గ్రాముల ప్యాక్, అంతా షెల్ తీసేశారు. చిన్నగా కట్ చేసి నెయ్యిలో లైట్గా వేయించాలి. పిస్తా అంటే ఎంత టేస్టో, పిల్లలకు అలాగే హెల్తీగా ఉంటుంది. ఇవిగో ఫ్రెష్ కొబ్బరి. ఇది స్వీట్లలో వేసిన టేస్ట్ అద్భుతం. లోపల ఎంత మందంగా ఉందో చూడండి. ఇంట్లో పగలకొట్టి తెచ్చుకున్నా. అయితే ఇతో ఏం చేస్తాం? కొబ్బరి పాలు తీసుకుంటాం. అటుకులు ఈ కొబ్బరి పాలతోనే నానబెట్టాలి. కొంచెం కొబ్బరి గ్రైండ్ చెయ్యాలి, కొంచెం బాదం, కొంచెం పిస్తా గ్రైండ్ చేసి నెయ్యిలో ఫ్రై చెయ్యాలి. కొబ్బరితో పాటు బాదం, పిస్తా కలిపితే పిల్లలకు సూపర్ హెల్తీగా, టేస్టీగా తింటారు. కొబ్బరిని గ్రైండ్ చేసి పాలు తీస్తున్నా. ముందుగా ఫస్ట్ ఎక్స్ట్రాక్షన్. నేను ఇప్పటికే తీసేశా. కొంచెం రోకలతో నూరి ఫస్ట్ పాలు తీసా. తర్వాత మళ్లీ నూరి సెకండ్ పాలు. అలాగే ఫిల్టర్ చేసి పెట్టాలి. ఇది ఎందుకు బాగుంటుందంటే, చాలామందికి పాలు అంటే ఇష్టం ఉండదు. అటువంటి వాళ్ళకి కొబ్బరి పాలు సూపర్. అందుకే నేను వాడుతున్నా. పాలు ఇష్టంలేని వాళ్లకు ఇది చాలానే నచ్చుతుంది. అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి? కొబ్బరి కట్ చేసినావా? అవును. కొబ్బరితో పాటు ఇంకేమి వేయాలి?
బాదం, పిస్తాలు వేసుకోవచ్చు. కొబ్బరి గ్రైండ్ చేసిన తర్వాత బాదం, పిస్తా గ్రైండ్ చేసి పెట్టాలి. అవును, కట్ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఒక 100 గ్రాముల వరకు వేసుకోవాలి. బాదం, పిస్తా క్రష్ చేయాలి. లైట్గా చూర్ణం ఫ్రై చేసి మళ్ళీ కొంచెం క్రష్ చేస్తే చాలు. ఇవిగో పిస్తాలు, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇదంతా అటుకులు, పిస్తా కదా. అటుకులు ఎంత బాగా కట్ చేశామో చూడండి. బాగున్నాయి. అవును, పర్ఫెక్ట్. ఇప్పుడు 400 గ్రాముల రెడ్ అటుకులు తీసుకుని లైట్గా క్రష్ చేయాలి. ఎందుకంటే మనం నానబెట్టబోతున్నాం, వేయించాల్సిన పని లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి? కొబ్బరి పాలు బాగా నానబెట్టాలి. బాగానే నానిపోతే చాలా సాఫ్ట్గా అవుతుంది. అలాగే నేరుగా తింటే కూడా అటుకులు అన్నీ బాగా అబ్బేస్తాయి. ఏంటి, అటుకులు బాగా మిక్స్ చేశావా? బాగా పిసికితే మంచి షేప్ వస్తుంది. ఇది నా స్పెషల్ రెసిపీ. ఇలా చేసి నాకు బాగా నచ్చింది. ఎవరూ ఇలాంటిది చూసి ఉండరు. నేను ఇలా కొబ్బరి పాలు పోసిచేసి చూసా, బాగా వచ్చింది. పిల్లలు కూడా తిని చాలా బాగుందన్నారు. అందుకే ఇవాళ మళ్లీ చేసి వీడియోలో పెట్టాలనుకున్నా.
అందుకే title Ammu's nut recipe coconut milk almond pistachio laddu. అదే టైటిల్లో అముదెస్ ఇన్నోవేషన్ కూడా పెట్టా.
అయితే నిజానికి ఇది ఏం పెద్ద ఇన్నోవేషన్ కాదు. ఇదిగో వాళ్ళు రాకెట్లు స్పేస్కి పంపుతున్నారు, అదే ఇన్నోవేషన్. మనం వంటలో ఏదైనా కొత్తగా చేస్తే పిల్లలు తిని సర్టిఫికేట్ ఇస్తారు. ఇప్పుడు ఆ సీక్రెట్ను అందరికీ చెప్పుతున్నాం. అదే పెద్ద విషయం. అందరికీ తెలియాలి కదా, పిల్లలకే కాదు. అవును, నిజమే, అందరి దగ్గరికి వెళ్ళాలి. ఈ లోకంలో అన్నీ తెలిసినవాళ్లు ఎవరూ లేరు. అలాగే ఏమీ తెలియని వాళ్లు కూడా ఎవరూ లేరు. ఇప్పుడు నానబెట్టాలి. 5-10 నిమిషాలు చాలు. బాగానే నానిపోవాలి. సరే, ఈ కొబ్బరి పాలు ఫ్యాన్ ఆఫ్ చెయ్యండి. ఇది కొబ్బరి పాలు కాదు. ఓహ్ అవును, కొబ్బరి పాలు పోస్తున్నా. ఇలా బాగా నానిపోతే తర్వాత బెల్లం కలిపితే హల్వాలా అవుతుంది. నానబెట్టకపోతే గట్టిగా అవుతుంది, పగుళ్లు పడతాయి. అందుకే నానబెట్టాలి, లడ్డూ సాఫ్ట్గా రావడానికి. కొబ్బరి పాలు వేసి నానబెట్టితే ఇంకా సాఫ్ట్. కావాలంటే పాలు లేదా హాట్ వాటర్లోనూ నానబెట్టొచ్చు.
కాని కొబ్బరి పాలలో పెట్టితే టేస్ట్ మారు మోగుతుంది. నేను ఎంతసేపు నానబెట్టా? 10 నిమిషాలు. 10-15 నిమిషాలు చాలు. ఇప్పుడు నెయ్యి 2 స్పూన్లు వేశాం. కొబ్బరి గ్రైండ్ చేసి మిక్సీలో బీట్ చేశాం. ఫస్ట్ స్టెప్, లైట్గా ఫ్రై చేసి తీయాలి. ఎందుకు ఫ్రై చేస్తున్నాం? లేకుంటే తడిగా ఉంటుంది, త్వరగా పాడవుతుంది. ఒక వారం వేయలేము. బాగా వేస్తే 4-5 రోజులు దాచుకోవచ్చు. ఇప్పుడు నట్లు కూడా వేయొచ్చు. కొబ్బరిని బాగా వేడి చెయ్యాలి. నీళ్లు పూర్తిగా తగ్గాలి. ఇంట్లో డెసికేటెడ్ కొబ్బరి చేసినా ఫ్రై చేయాలి, అప్పుడే సూపర్ ఫ్లేవర్. స్టోర్లో దొరికే డెసికేటెడ్ కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఎవరికి కొబ్బరి పగలకొట్టి తురమడానికి టైం ఉంటుందిలే, దానితో ఈజీ. తర్వాత నట్లు, అటుకులు అన్నీ కలిపేయాలి. కొబ్బరి గోల్డెన్ అవుతున్నప్పుడు, లైట్ బ్రౌన్ అవుతున్నప్పుడే నట్లు వేసి కలపాలి. ఇదిగో కొబ్బరి, ఇదిగో బాదం, పిస్తా పొడి. బాదం నానబెట్టి తొక్కతీసి పిస్తా హాఫ్స్తో కలిపి గ్రైండ్ చేశాం. ఇప్పుడీ మిశ్రమాన్ని నెయ్యిలో వేసి ఫ్రై చేస్తే అన్నీ బాగా మెల్ట్ అయ్యి బ్లెండ్ అవుతాయి. తర్వాత చక్కెరను వేడి నీళ్లలో వేసి బాగా కరిగించాలి. మరిగిన తర్వాత 400 గ్రాముల అటుకులకు 300, 350 గ్రాముల చక్కెర చాలు. యాలకులు వేసుకోవాలి. 1.5 స్పూన్ చాలు. క్వార్టర్ స్పూన్ ఉప్పు కూడా. ఉప్పు ఎందుకు? స్వీట్ని బ్యాలెన్స్ చేయడానికి. అటుకులు వేసినాక మరింత సాఫ్ట్ అవుతాయి. చూడండి ఎంత బాగా కలుస్తుందో. గిన్నెలో ఎక్కడా అతుక్కోవడం లేదు. పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది? అటుకులు లడ్డులా బైండ్ అవుతాయి. మనకు కావాల్సింది ఇదే. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లార్చి బంతులు చేసుకోవచ్చు. కాజులు అవి టాప్ డెకరేషన్ కోసం. ప్రతి లడ్డు మీద చిన్న పీస్ పెట్టొచ్చు. ఇక మనం బాదం, పిస్తా వేసుకున్నాం. పిస్తా ప్రయోజనాలేమిటి? ముందు బాదం గురించి. బాదంలో B12, vitamin E, fibre, magnesium, potassium అన్నీ ఉన్నాయి. గుడ్ ఫాట్స్ హార్ట్కు బాగుంటాయి. బాదం గొప్పది, కాని షుగర్ కంట్రోల్ అవసరమైన వాళ్లు మాత్రం జాగ్రత్త. పిస్తాలు కూడా హెల్తీ.
కొబ్బరి డైజెషన్కి మంచిది. పిస్తాలు కళ్లకు, హార్ట్కి, వెయిట్ మేనేజ్మెంట్కి సూపర్. అన్నీ కలిపితే సూపర్ హెల్తీ లడ్డులు. పిల్లలకు ఈవినింగ్ స్నాక్గా పెడితే పర్ఫెక్ట్. 2-3 రోజులు బయట ఉంచినా పర్లేదు. ఫ్రిజ్లో పెడితే వారంపాటు బాగానే ఉంటాయి. పిల్లలు చాక్లెట్లే తింటారు కాబట్టి ఇది చాలా మంచి ఆప్షన్. ఇప్పుడు అయ్యింది. కొంచెం చల్లారాక లడ్డూలు చేసేసుకోండి. మన రెడ్ అటుకులు, బాదం, పిస్తా లడ్డూ రెడీ. అవును, మనం లడ్డూలు ముగించాం. 20 బాగున్నాయి. ఇంకా 20 చేయగలం. అద్భుతంగా కనిపిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Madurai couple in USA Telugu చూసినందుకు thanks. మళ్ళీ కలుద్దాం.
అముధ, నువ్వు నాకు రుచి కూడా చూపించలేదు. నేను అడగకముందే దాని రుచి ఎలా ఉంటుందో నువ్వు వివరించావు.
దీని రుచి ఎలా ఉంది? 4 లేదా 6. ఇది ఏమిటి? ఇది ఏ స్థాయి? దయచేసి తినండి భవా. ఇప్పుడు దాని రుచి ఎలా ఉంది?
అదే 6, కానీ ఒక బాల్ బ్యాలెన్స్ మరియు గెలవడానికి 6 పరుగులు ఉంటే టెన్షన్ ఎలా ఉంది?
మీరు అలా కొడితే మీరు ఎలా సంతోషంగా ఉంటారు? నేను ఈ రుచిని అలా తిన్నందుకు నేను సంతోషంగా ఉన్నాను. ఇలా అనడంతో నాకు చాలా హ్యాపీ. మనం 50కి పైగా లడ్డూలు చేశాం. పిల్లలు వారం రోజులు తింటారు. ఎక్కువ నెయ్యి అవసరం లేదు. బాదం, పిస్తాలోనే మంచి ఫాట్ ఉంటుంది. 2-3 స్పూన్లు చాలు.
మీరు ఖచ్చితంగా మీ పిల్లల కోసం దీన్ని తయారు చేయడానికి ప్రయత్నించాలి. ఇది చాక్లెట్లకు బదులుగా గొప్ప ఆరోగ్యకరమైన స్నాక్. తదుపరి వీడియో ఏదైనా వంట, ఆర్వీ జీవితం లేదా ప్రయాణం. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.